నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సిపి పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు మొదట కార్యాలయం వద్ద పార్టీ జెండా ఆవిష్కరించారు అనంతరం కార్యాలయం వద్ద బాణా చంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు స్వీట్లు పంచుకొని సంబరాలు చేశారు ఆత్మకూరు పట్టణ వైఎస్సార్సీపీ పార్టీ అధ్యక్షులు నాగులపాటి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అన్ని మండలాల వైఎస్సార్సీపీ పార్టీ అధ్యక్షులు మరియు వైఎస్సార్సీపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు చిల్లూరు ఆదిశేషయ్య తదితరులు హాజరయ్యారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ వైఎస్సార్సీపీ పార్టీ ప్రజల మన్నలను పొందిన పార్టీ అని ఆత్మగౌరు నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ పార్టీ పటిష్టంగా ఉందని కార్యకర్తలే తమ పార్టీకి బలమని ఈ రోజు జరిగిన ఆవిర్భావ దినోత్సవ వేడుకల కార్యక్రమంలో భారీగా హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా కార్యకర్తలు వైఎస్సార్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వర్దిల్లాలి జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు व्यस्त सार कांग्रेस पार्टी कार्यकर्तलाई कितारा वंचिल लाले वंचिल लाले व्यस्त सार कांग्रेस पार्टी कार्यकर्तलाई कितारा कांग्रेस पार्टी व्यस्त सार कांग्रेस पार्टी व्यस्त सार कांग्रेस पार्टी एक्चुअल पार्टी के नेतृत्व नहीं करता दिहनावा व्यस्त से पार्टी आर्यवा दिनचर्या की चेष्टा ये जोर का నాయకులకు కార్యకర్తలకు అదేవిధంగా ఈ కార్యక్రమం చేసిన అతిథులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా ఎంతో భారీ ఎత్తున నిర్వహించినందుకు పార్టీ కన్వీనర్ ప్రతాప్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు పూర్వం అధికారం లేకపోయినా కానీ ఈరోజు ఇంతమంది పార్టీ కోసం పార్టీ అభిమానులతో ఈరోజు ఇచ్చేసి ఈ కార్యక్రమం జయపురం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ కార్యక్రమం చేసిన నాయకులు పెద్దలు అందరూ కూడా వివిధ మండలానికి వచ్చిన నాయకులకు కానీ టౌన్లో ఉన్న యువతకు కానీ అందరూ కూడా కుటుంబ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు భవిష్యత్తులో కూడా ఇలాగే పార్టీ కార్యక్రమాలకు అందరూ కూడా ఐక్యంగా విచ్చేసి పార్టీ బలోవత్తనం చేసి అదేవిధంగా మన మేకపాటి విక్రమన్ని అండగా ఉండి రాబోయే రోజుల్లో అదే వ్యతిరేకంగా ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఆ కార్యక్రమం అందరూ కూడా పూర్తిగా మద్దతు ఇచ్చి వైయస్సీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అందరూ చూడాల్సిన అవసరంగా ఉంది అందరూ కూడా ఐక్యంగా ఉండే పార్టీ కోసం అదే విక్రమణ కోసం మనం అందరం కలిసి కట్టిగా ఉండాల్సి ఉంది రాబోయే రోజుల్లో ఇప్పుడే కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతోంది ఈరోజు మీకు అంతా తెలుసు పన్నెండున్న జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఫీజు పోరుబాట బాట యువత పోరు మీద అందరం కూడా కలిసి ఐక్యంగా పోరాటం చేస్తున్నాం ఇలాంటి పోరాటాలు భవిష్యత్తులో కూడా ఎన్నో జరగవచ్చు ఆ పోరాటాలకు అందరుగా పూర్తిగా మద్దతు ఇచ్చి ఆ కార్యక్రమం అన్ని జయప్రదం చేయవలసిన కోరుతున్నాం మనం కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సూపర్ సిక్స్ అని ఆ పథకాలు ఏది కూడా ఇంతవరకు ఒకటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు ప్రజలందరూ ఎప్పుడెప్పుడే పథకాలు వస్తాయని ఆశగా ఉన్నారు కానీ ఇవన్నీ కూడా మనం ప్రజలకి తీసుకెళ్లి వాళ్ళకి కూటమి చేసిన మోసాలను ఎండగట్టాల్సిన అవసరం ఉంది మనం జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో చెప్పినవన్నీ కూడా ఆరు నెలల లోపల ప్రతి కార్యక్రమం నెరవేర్చి చిరస్థాయి బలహీన బాడ వర్గాలు చిరస్థాయిగా నిలిచిపోయాడు కానీ ఈ ప్రభుత్వాన్ని చెప్పిందని కలబుల్ మాటలు ప్రజలంతా గమనిస్తున్నారు మనం కూడా ఏ కార్యక్రమం చేపట్టినా అందరూ కూడా ప్రజలకు అర్థమయ్యే పోరాటం చేయాల్సి వస్తుంది రాబోయే నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ తిరిగి మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంధుమిత్రులకు రాజశేఖర్ రెడ్డి అభిమానులకు జగన్మోహన్ రెడ్డి అభిమానులకు అలాగే మేక పార్టీ గౌతమ్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాక్కుమూరు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్గా అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు పూర్తయి పదిహేనవ సంవత్సరం పదిహేనవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా మరి ఒక్కసారి ఆత్మగూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈరోజు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమరెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు ఆత్మకూర్పు మున్సిపల్ పరిధిలోని మేకపాటి విక్రమరెడ్డి గారి క్యాంపు నందు అత్యంత ఘనంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు జరిగినాయి ఈ ఆవిర్భావ దినోత్సవాల్లో పాల్గొన్న పాల్గొన్నటువంటి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు డాక్టర్ చిల్లూరు రాజశాష గారికి అలాగే మాముడూరు సుధాకర్ రెడ్డి గారికి మ మరిపాడు మండల కన్వీరర్ బ్రాహ్మణపల్లి వెంకటేశ్వర రెడ్డి గారికి అలాగే ఎంపీపీ నాయుడు గారికి అలాగే ఆత్మ ఎస్సీఎస్ఎల్ మాజీ అధ్యక్షులు కొండా వెంకటేశ్వర గారికి అలాగే మన ఏస్ ప్యాట నుంచి రమేష్ గారికి అలాగే టౌన్ మహిళా అధ్యక్షురాలు కల్పనారెడ్డి గారికి ఆత్మగూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు ప్రసన్న లక్ష్మి గారికి ఆమె జడ్పీటీసీ కూడాను అలాగే వాలంటీర్ సుభాగానికి కేమాకారాన్ని నియమించడం జరిగింది ఆమెకి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులకి అందరికీ మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రాబోయే రోజులలో కూడా మనమందరూ ఐక్యమత్యంగా శ్రీ మేకపాటి ఇక్రమరెడ్డి గారికి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ విశేషంగా కృషి చేసి మేకబాటి విక్రమరెడ్డి గారిని రాబోయే రాబోయే రోజుల్లో అత్యధిక మజారిటీతో గెలిపించి గెలిపించవలసిందిగా కోరుతున్నాము అలాగే రాబోయే రోజుల్లో ప్రజా వ్యతిరేక పోరాటాలకు ఉద్యమాలకు సన్నద్ధం కావాల్సిందిగా ఆత్మకూరు పట్టణ యువతకు ఆత్మకూరు పట్టణ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ వాళ్ళ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల తరపున మేమందరం మీకు అండదండలుగా ఉంచి రాబోయే రోజుల్లో గత కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చేదానికి ఆత్మకూరు పట్టణ కమిటీ తరఫున మీ మీకు హామీ ఇస్తున్నాను మా మా పోరాటం మీ మీకు హామీలను నెరవేర్చే వరకు మా యొక్క పోరాటం నిరంతరం కొనసాగుతుందని ఈ సభాముఖంగా ప్రతి ఒక్క ఆత్మ